ఉదయకాలపు దేవుని ప్రత్యక్షత.
ప్రభునందు ప్రియ దేవుని బిడలారా, ప్రభు నామమున మీ అందరికీ కూడా నా హృదయపూర్వక వందనాలు. ప్రభు యొక్క అత్యంత కృపను బట్టి మరి యొక్క ఉదయకాలము దేవుని యొక్క ప్రత్యక్షపు వాక్కును ధ్యానం చేసుకోవడానికి ఆయన చూపించిన కృపను బట్టి ప్రభువును స్తుతిస్తున్నాను. మన పరిశుద్ధ గ్రంథములో నుంచి మొదటి కొరింథీ పత్రిక ఆరో అధ్యాయము ఇరవయో వచనమును చదువుకుందాం. విలువ పెట్టి కొనబడిన వారు గనుక మీ దేహముతో దేవుని మహిమపరచుడి. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఈ ఉదయకాలము ప్రభు యొక్క వాక్కు నీకు ప్రత్యక్షపరచబడినది. ఆయన అంటున్నాడు, నీవు విలువ పెట్టి కొనబడిన దానవు, విలువ పెట్టి కొనబడినవాడు. ఈ ఉదయం నన్ను లేచి దేని గురించి ఆలోచిస్తున్నావు? నీ పడకల యొద్ద ఉండి సహోదరి సహోదరుడా, నీ దేవుని దృష్టిలో నీవు చాలా విలువైన వాడవు, విలువైన దానవు. ఆయన అంటున్నాడు కొరింథీ పత్రిక ఆరో అధ్యాయం ఇరవై వచనంలో, మీరు విలువ పెట్టి కొనబడిన వారు గనక మీ దేహములతో దేవుణ్ణి మహిమపరచుడి. ఈ ఉదయకాలం లేచి నీ దేహముతో దేవుని మహిమపరిచావా? ఆయన ఇచ్చిన ఈ దేహాన్ని బట్టి ప్రభుని స్తుతిస్తూ నీ యొక్క నోటితో, నీ హృదయములో మరి నీవు మోకరించి ప్రభుని స్తుతించి నీ రెండు చేతులు ఆయన వైపు ఎత్తి ప్రభువుని ఆరాధించి నీ నోటితో ప్రభుని ఘనపరిచి మహిమపరిచావా? అదే ఆయన కోరుకుంటున్నాడు. అటు రీతిగా ఆయనను మహిమపరచాలి. ఎందుకంటే నీవు విలువ పెట్టి కొనబడిన దానవు, విలువ పెట్టి కొనబడిన వాడువు. ఏంటి ఆ విలువ? అది వెలకట్టలేని విలువ. అవును, ఏమి ఇచ్చినా కూడా మనము ఆ యొక్క రుణాన్ని తీర్చుకోలేము. అటువంటి విలువ యేసయ్య రక్తం, పరిశుద్ధ రక్తం. సర్వశక్తిమంతుడైన శ్రీమంతుడైన దేవాతి దేవుడు నిన్ను విలువ పెట్టి ఆయన సొత్తుగా మార్చుకున్నాడు. కనుక నీ దేహముతో దేవుణ్ణి నీవు మహిమపరచాలి. ఈ దేహముతో అపవిత్ర కార్యాలు చేస్తూ ఉన్నామా? ఈ దేహముతో చూడకూడనివి చూస్తూ ఉన్నామా? ఈ దేహముతో చూడకూడనివి, మాట్లాడకూడనివి మాట్లాడుతూ, నడవకూడని ప్రాంతాల్లో నడుస్తూ, చేయకూడని పనులు చేస్తూ ఉన్నామా? ప్రియ సహోదరి సహోదరుడా, ఆయన అంటున్నాడు, విలువ పెట్టి కొనబడిన దానవు, నీ దేహముతో నీ దేవునిని మాత్రమే మహిమపరచాలి. అవును, ప్రభు ఇస్తున్న ఆజ్ఞకు మనము విధేయులమైనట్లయితే దేవుడు ఎంతో అత్యధికంగా ఆశీర్వదిస్తాడు. పరిశుద్ధ గ్రంథములో అటువంటి అనుభవాలను భక్తుల జీవితాల్లో మనం చూస్తున్నాం. చూడండి, మరి న్యాయాధిపతులు గ్రంథంలో సంసోను అనే ఒక న్యాయాధిపతి కదండి, మరి ఒక బలమైన బలాఢ్యుడు కనిపిస్తూ ఉన్నాడు. దేవుడు తనకి మంచి బలమైన అందమైన చక్కని దేహ దారుఢ్యమును ఇచ్చాడు.
ఎంతో బలాన్ని ఇచ్చాడు. కానీ తన దేహముతో దేవుని మహిమపరచలేదు. దేవుని కొరకు ప్రతిష్ఠింత ప్రతిష్ఠించబడిన వ్యక్తి అయినప్పటికీ కూడా మరి తన తల్లిదండ్రులను మరి తిరస్కరించి తల్లిదండ్రులు హెచ్చరిస్తున్నప్పటికీ కూడా చూడండి, తన దేహము ద్వారా దేవునికి మహిమను కాకుండా దేవుని నామానికి ఎంతగానో దుఃఖాన్ని కలిగించిన వ్యక్తిగా కనిపిస్తున్నాడు. ఎట్టకేలకు ఆఖరికి తన చివరి దశలో దేవుని కృపను, దేవుని అనుగ్రహాన్ని కోరుకున్న వ్యక్తి. అలానే దావీదు భక్తుడు కూడా దేవుడు ఎంతో మరి ఆయన ప్రవక్త సమూయేలు ద్వారా అభిషేకించుకొని దావీదును గొప్ప మహారాజుగా చూడండి, అడవిలో గొర్రెలు కాసుకుంటూ ఉన్న దావీదుని సింహాసనం ఎక్కించాడు, దేశానికే గొప్ప రాజును చేశాడు. అటువంటి దావీదు, దేవుణ్ణి ఎంతో ప్రేమిస్తున్న దావీదు ఒక దినాన తన దేహంలో ఉన్న ఒక అవయవం కదండి, తన చూపు ద్వారా అపవిత్రపరచబడ్డాడు, మలినము చేయబడ్డాడు. తన దేహముతో దేవుని మహిమపరచకుండా చూడండి, దేవునికి దుఃఖాన్ని కలిగించే మరి ఆ పాప క్రియకు పాల్పడటం వలన ఎంతో గొప్ప ఆధిక్యతను కోల్పోయినాడు. ఎట్టకేలకు మరలా తన పాపాన్ని ఒప్పుకొని దేవుని కృపను కోరుకున్నప్పటికీ కూడా ప్రియ సహోదరి సహోదరుడా, ఇంకా ఇక్కడ ఒక చక్కని భక్తుడు కనిపిస్తూ ఉన్నాడు, యోసేపు. ఊట యొద్ద ఫలించడి కొమ్మగా, పరిశుద్ధతకు గుర్తుగా యోసేపు జీవితం ఈ రోజుకి కూడా మనము ధ్యానిస్తూ ఉన్నాం. ఎంతో ఆశీర్వాదకరముగా కదండి. మరి ఆ యొక్క పోతీఫర్ యొక్క భార్య ఎంత శోధించినప్పటికీ తన దేహాన్ని అపవిత్రపరచుకోవడానికి ఇష్టపడలేదు. యవ్వన కాలంలో ఉన్నాడు, ఎంతో చక్కని వాడు, ఏమీ కూడా లోపము లేనివాడు. మరి ఎన్నో అవకాశాలు పాపానికి వచ్చినప్పటికీ కూడా ఒంటరిగా ఉన్నప్పుడు ఎంతగానో శోధిస్తూ అన్ని అనుకూలంగా ఉన్నప్పటికీ కూడా నా దేవుని దృష్టికి నేను నిర్దోషంగా ఉండాలి, ఇంత ఘోర పాపాన్ని నేను చేయకుండా ఉండాలి అని చూడండి, మరి శ్రమకి కూడా విడిచిపెట్టుకున్నాడు, అవమానానికి కూడా విడిచిపెట్టుకున్నాడు. కానీ తన దేహాన్ని మలినపరుచుకోవడానికి, తన దేహాన్ని అపవిత్రపరచుకోకుండా తన దేహముతో దేవుని నామాన్ని అత్యధికంగా మహిమపరిచాడు గనుక యోసేపును హెచ్చించాడు దేవుడు. మరో దగ్గర ఐగుప్తు దేశములో గొప్ప రాజుగా, ఉన్నత అధికారములో మరి ఆశీర్వాదకరమైన అధికారిగా, రాజుగా దేవుడు నిలబెట్టాడు. ఇటువంటి ఆధిక్యత నీకు కూడా కావాలా? ఇటువంటి ఆశీర్వాదం నీకు కూడా కావాలా? అయితే నీ దేహమును దేవుని మహిమ కొరకు వినియోగించు. అపవిత్ర కార్యములు చూడండి, ఎంతో మంది మొబైల్స్ ద్వారా ఎన్నో చూడకూడనివి ఈ దినాలలో చూస్తూ వారి కళ్ళను, వారి మనసును, వారి హృదయాన్ని అపవిత్రపరుచుకొని దేవుని ఆశీర్వాదాలను కోల్పోతూ ఉన్నారు. కుటుంబంలో మరి ఆశీర్వాద ఆశీర్వాదానికి కారకులుగా ఉండవలసిన వారు మరి ఆ ఆశీర్వాదానికి అడ్డుగా ఉంటూ ఉన్నారు వారి దేహమును అపవిత్రపరచుకునటం ద్వారా. ఆయన అంటున్నాడు, నీవు విలువైన వాడవు, విలువ పెట్టి కొనబడిన దానవు, నీ దేహముతో నీ దేవుని మహిమపరచు, నీ దేహములో నీ హృదయములో పరిశుద్ధాత్మునికి చోటివు, పరిశుద్ధాత్మ ఆలయముగా నీ హృదయాన్ని మార్చుకో అని ప్రభు చెప్తూ ఉన్నాడు. అటు రీతిగా నీవు చేయగలిగినట్లయితే ప్రభువుకి మహిమ కలుగుతుంది. ఆయన నిన్ను ఎంతో ఘనతగా ఉన్నత ప- స్థితిలో ఆయన నిన్ను నిలబెట్టి అత్యధికమైన మేలుల చేత ఆశీర్వాదాల చేత నిన్ను నింపబోతూ ఉన్నాడు. కాబట్టి దేవుని వాక్యానికి లోబడి, అవును ప్రభువా, ఇప్పుడు వరకు ఈ దేహము ద్వారా, ఈ నోటి ద్వారా, ఈ కళ్ళ ద్వారా ఎంతో అపవిత్రత, ఎన్నో కఠినమైన మాటలు, ఎన్నో చేయకూడని పనులు నేను చేస్తూ వెళ్ళకూడని మార్గాలకు నడిచి వెళ్ళాను. నీ వాక్యమును బట్టి నేను లోబడుతూ ఉన్నాను. నేను విలువైన వాడను, నీవు నన్ను విలువ పెట్టి కొన్నావు ప్రభువా, నీ స్వరక్తమిచ్చి నన్ను సంపాదించుకున్నావు. ఈ దేహముతో నీ నామాన్ని మహింపరిచే ధన్యత యోసేపు వలె నాకు కూడా అనుగ్రహించు అని దైవ దీవెనలు పొందుకో ప్రియ దేవుని బిడ్డ. ఇటు మాటలు ప్రభు మన వినికిడిలో దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, జీవము కలిగిన తండ్రి, నీ పరిశుద్ధ నామానికి వందనాలు. ఈ ఉదయకాలము తండ్రి, మొదటి కొరింథీ పత్రిక ఆరో అధ్యాయం ఇరవై వచనంలో నీ వాక్యం సెలవిచ్చిన రీతిగా విలువ పెట్టి కొనబడిన వారు మీ దేహముతో దేవుని మహిమపరచమంటున్నావు. అవును ప్రభువా తండ్రి, ఈ మాటలు విన్న నీ బిడలు ఉదయముననే లేచి వారి దేహములను పరిశుద్ధపరచుకొని వారి నోటిని, వారి కళ్ళను ఏదైనా అపవిత్రత ఉన్న ఎడల, చూడకూడవిని చూసిన ఎడల ప్రభువా, అంత్య దినాల్లో దుష్టుడు ఎన్నో విధాలుగా నీ బిడ్డలను చిక్కించుకుంటూ ఉన్నాడు, ఎన్నో ఊరిల్లోనికి లాగుతూ ఉన్నాడు, అపవిత్రపరుస్తూ ఉన్నాడు, మలినం చేస్తూ ఉన్నాడు. నీ బిడ్డలు వివేకముతో, అయ్యో నేను విలువైన వాడను, నేను విలువైన దానను, నా దేవుడు నన్ను ఆయన స్వరక్తమిచ్చి సంపాదించుకున్నాడు, నా దేవునికే ఈ దేహము ఆలయముగా ఉండాలి, ఆయనకు మహిమ కలగాలి అని ప్రభువా నీ బిడ్డలను దృష్టించండి, నీ బిడ్డలను ఆశీర్వదించండి. యోసేపు ఎన్ని టెంప్టేషన్స్ వచ్చినా కూడా తన దేహాన్ని అపవిత్రపరచుకోలేదు, తన దేహాన్ని పాపముతో నింపుకోలేదు, చెడ్డ ఆలోచనలతో నింపుకోలేదు, చెడ్డ చూపులతో నింపుకోలేదు, చెడ్డ మార్గాలకి పోలేదు. కనుక యోసేపు హెచ్చించబడ్డాడు. ఈ రోజుకి కూడా ఎంతో ఆశీర్వాదానికి గుర్తుగా, ఫలింపుకు గుర్తుగా, పరిశుద్ధతకు గుర్తుగా ఉన్నాడు. అటు రీతిగా నాయన మా జీవితాలను కూడా బలపరచమని, ఆశీర్వదించమని యేసు పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. Amen, amen. Praise the Lord. God bless you. Thank you.